UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, నెక్స్ట్ మంత్ నుంచి మన ప్రభుత్వము market value, land market value పెంచే ఒక ప్రిపరేషన్లో ఉందని టాక్స్ వస్తున్నాయి. సో అది ఎంతవరకు నిజం? ఒకవేళ నిజంగానే నెక్స్ట్ మంత్ నుంచి ఇలా పెంచితే రియల్ ఎస్టేట్ ప్రైసెస్ పైన ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఒకసారి చెప్పండి.
సో రియల్ ఎస్టేట్లో చాలా వరకు ఇంతకుముందు కూడా ఏంటంటే ఎవ్రీ ఇయర్ లేదా ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి మార్కెట్ వాల్యూ అనేది పెంచడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఎట్లెట్లయితే డెవలప్మెంట్ అవుతుందో గవర్నమెంట్ మారినప్పుడల్లా వాళ్ళ రూల్స్, వాళ్ళ రెగ్యులేషన్స్, వాళ్ళ పాలసీస్ వేరే ఉంటాయి. కాబట్టి చేంజెస్ అనేది క్వైట్ న్యాచురల్ అది. కానీ దానివల్ల ఏంటంటే చాలామంది మిడిల్ క్లాస్ పీపుల్కి ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఒకటేసారి ధమ్మ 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 మనం పెంచుకుంటూ పోతే కూడా కొనాలనుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒక టైం వచ్చిన తర్వాత ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఇల్లు కొనాలంటే కూడా దూరం అయ్యే ఛాన్స్ కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి గవర్నమెంట్ కూడా ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఏముంటాయంటే ఎంత పడితే అంత ఇష్టారాజ్యంగా పెంచడానికి ఉండదు. అక్కడున్న గ్రోత్కి అక్కడున్న డెవలప్మెంట్ని బేస్ చేసుకొని ఒక పర్సంటేజ్, ఒక లిమిట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అలా పెంచుతూ పోవాలి. అలా గతంలో తీసుకుంటే మనం 2021, 2022 వరకు పెరిగినాయి. ఆ తర్వాత ఇప్పుడు ఏమైందంటే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ రేట్లు పెరగలేదు. సో గవర్నమెంట్ కూడా ఏమన్నారంటే జూన్లో అనౌన్స్ చేశారు, ఆగస్టు నుంచి ఫస్ట్ నుంచి మేము రేట్లు పెంచుతామన్నారు. కానీ ఇంకా పెరగలే. ఎందుకు పెరగలేదంటే గవర్నమెంట్ డిక్లరేషన్ ఏం చేసిందంటే మినిమం 20% నుంచి 30% డిపెండ్స్ అపాన్ ఏరియాని బట్టి అప్ టు 500% పెంచుతామన్నారు.
ఓకే.
ఏరియాని బేస్ చేసుకుని పెరుగుతాయి. ఖచ్చితంగా కొన్ని ఏరియాలో పెరగాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో మనం తీసుకుంటే మాట్లాడితే గచ్చిబౌలి, మాట్లాడితే కోకాపేట అంటారు. అక్కడ మీరు అఫీషియల్గా తీసుకుంటే మీకు బయట జనరల్గా మనం ఒక ప్రాపర్టీ కొనాలి, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఎంత చెప్తారు, గజం 2 లక్షలు 3 లక్షలు చెప్తారు. కానీ సేల్ డీడ్ మీద వాల్యూ ఎంత ఉంటుంది? అది తిప్పి కొడితే 20,000 ఉండదు, 20,000 30,000 మహా అయితే 50,000, అంతకు మించి ఉండనే ఉండదు. సో గవర్నమెంట్కి ట్యాక్సులు దేని మీద పోతాయి?
ఉన్న
ఆ 20,000 30,000 ట్యాక్స్ మీదనే పోతాయి.
అవును.
కానీ అక్కడ ఉన్న పొటెన్షియల్కి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే బయ్యర్ దగ్గర పొటెన్షియల్ ఉంటుంది. ఆయన 20,000కు కాకుండా ఆయన ఇంకెక్కువ దానికి కూడా ఎఫర్ట్ చేయగలుగుతారు. కాబట్టి అలాంటి ప్రైమ్ లొకేషన్లో ఖచ్చితంగా 100% 200% కూడా పెరగవచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో అలా పెంచుతుంది ఆ లొకేషన్లో. కానీ అన్ని లొకేషన్లో అన్నిసార్లు అలా వర్కౌట్ అవుతుంది అంటే కాదు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎక్కడెక్కడ నుంచి రెవెన్యూ బాగా జనరేట్ అవుతుంది, ఎక్కడైతే నెక్స్ట్ ఎమర్జింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఏ లొకేషన్కి ఏ ఏరియాకి ఎక్కువ గ్రోత్కి స్కోప్ ఉంది అనేది ఫస్ట్ చూస్తుంది. దీని తర్వాత ఏంది, హైదరాబాద్ లిమిట్ పెంచాలి అంటున్నారు.
అవును.
ఎందుకు పెంచాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తే కొత్త కొత్త కంపెనీస్, కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి, అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ పెరుగుతుంది, సిటీ కూడా వైండ్ అవుతుంది, అక్కడ నుంచి కూడా గవర్నమెంట్కి మళ్ళీ అమౌంట్స్ ఫండ్స్ అనేది వస్తుంది.
కాబట్టి దాన్ని కూడా పెంచాలి. అంటే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ వరకు మనం ఎంత పెంచుతున్నాం, నెక్స్ట్ రూరల్ తెలంగాణ అని చెప్తున్నాము. సో అక్కడ కూడా ఇప్పుడు not only Hyderabad, Hyderabad దాటిన తర్వాత మనం తీసుకుంటే మహబూబ్ నగర్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, ఇలా ఏ ఏ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో ఎక్కడెక్కడైతే డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉందో అలా ఎడ్జింగ్ ఎఫెక్ట్ అంటారు దీన్ని. అంటే నలువైపులా డెవలప్మెంట్ చేయడం, ఒకటే దగ్గర కాకుండా నలువైపులా డెవలప్మెంట్ చేయడం. అండ్ ఇలా మనం మేజర్గా తీసుకుంటే మన తెలంగాణ స్టేట్ మొత్తంలో కూడా ఎక్కడ తీసుకున్నా కూడా వరస్ట్ కేసులో కూడా ఏంటంటే యావరేజ్గా గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉన్నాయంటే 60,000 నుంచి ఉన్నాయి, 60,000 70,000 నుంచి ఉన్నాయి మార్కెట్ వాల్యూ ఎకరం ధర. ఇది దీన్ని మినిమం ఎంత చేయాలి అని చెప్తుందంటే గవర్నమెంట్ మినిమం 3 లక్షలు చేయాలి.
ఓకే.
అండ్ ఇవాళ మనం అఫీషియల్గా మనం ఎక్కడైనా పోయి మనం ప్రాపర్టీస్ కొనాలి మార్కెట్లో అంటే ఎకరం వాల్యూ మీకు మంచి ప్రాపర్టీ దొరకాలంటే కనీసం వరస్ట్ కేసులో కూడా 30 లక్షలు ఉంది. ఇవాళ 20 నుంచి 30 లక్షలు మినిమం ఉంది, అంతకన్నా తక్కువ దొరకడం కష్టం. అదే మనం ఒక మెట్రో సిటీకి దగ్గరలో ఇప్పుడు హైదరాబాద్కి ఒక 100 కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ కొనాలన్నా 60 లక్షల నుంచి మినిమం ఎకరం ఉంది, అంతకన్నా తక్కువలో దొరికే ఛాన్సెస్ లేనే లేవు. కానీ అక్కడ మార్కెట్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది. సో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ మార్కెట్ వాల్యూ కాస్త పెంచితే ఏమవుతుందంటే ఖచ్చితంగా ల్యాండ్కి చుట్టుపక్కల ఉన్న అన్ని ల్యాండ్స్కి అప్రిషియేషన్ అనేది వస్తుంది. మార్కెట్ వాల్యూ పెరిగిందంటే ఆటోమేటిక్గా ప్రైవేట్లో అమ్మే వాళ్ళ రేట్లు కూడా పెరిగిపోతాయి.
అవును.
సో ఇలా పెంచాలని చెప్పి చూస్తుంది. సో ఇది ఎంత పెంచాలి అంటే ఇప్పుడు రైతులు ఉంటారు, ఏదో అవసరానుసారం అమ్మేస్తారు. కానీ దాంట్లో నుంచి గవర్నమెంట్ ఇష్టారాజ్యంగా పెంచేసుకుంటూ పోయిందనుకో, రేపు నాకేదో అవసరం ఉండి నా ప్రాపర్టీ నేను అమ్ముకోవాలంటే నేను సంపాదించి నేను రూపాయి రూపాయి కూడబెట్టుకుంది మా తాతల కాలం నుంచి వచ్చింది ఏదైనా అంటే ఈ ప్రాపర్టీలో ఎక్కువ ట్యాక్స్ ఎవరు దొబ్బేస్తున్నారు? గవర్నమెంట్కి వెళ్ళిపోతున్నాయి కదా. సో దానివల్ల ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది అంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి, ఒక కామన్ మ్యాన్కి, ఒక రైతుకి ఎఫెక్ట్ పడుతుంది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకు ఎఫెక్ట్ పడదు, కానీ చిన్న వ్యక్తులకి ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. అందుకనే ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవడానికి ఉండదు. సో గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే మండల్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో మొత్తం అంతా కూడా మార్కెట్స్ ఎలా ఉంది, ఎక్కడ ప్రైజెస్ ఎక్కువ గ్రోత్ అవ్వడానికి స్కోప్ ఉంది, ఎలాంటి ఏరియాలో ఎంతవరకు పెంచొచ్చు అని చెప్పి ఒక కమిటీ ఏర్పాటు చేసి దీని మీద మొత్తం గ్రౌండ్ వర్క్ నడుస్తూ ఉంది. సో నిన్న మొన్న కూడా మనం ఆర్టికల్ తీసుకుంటే కూడా మనకు అఫీషియల్గా వచ్చింది ఏంటంటే ప్లాట్స్లో కూడా తీసుకుంటే, ఓపెన్ ప్లాట్స్లో కూడా తీసుకుంటే మినిమం పర్సంటేజ్ హైక్ ఎంత అంటే 15% అండ్ ఎబో, అంతకన్నా తక్కువ అయితే ఉండదు.
ఓకే.
15% కంటే ఎక్కువ పెంచుతుంది మినిమం. అగ్రికల్చర్ ల్యాండ్లో తీసుకుంటే మనము 30%, 20 నుంచి 30 అనేది మినిమం, అక్కడి నుంచి డిపెండ్స్ అపాన్ 5 టైమ్స్ అంటే 500% వరకు కూడా పెరగవచ్చు. కాబట్టి మనం ఈ విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అది ఎంతవరకు పెంచుతుంది ఎగ్జాక్ట్గా ఫిగర్ ఏ ఏరియాలో ఎంత పెరుగుతుంది అన్నది మనకి నెక్స్ట్ మంత్ తర్వాత తెలుస్తుంది. సో గవర్నమెంట్ దీని మీద గ్రౌండ్ లెవెల్లో వర్క్ నడుస్తుంది కాబట్టి ఎవరైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ప్రాపర్టీలు కొనాలి అనుకున్న వాళ్ళు ఇది మంచి టైం. తర్వాత ఏమవుతుందంటే ఒకసారి మార్కెట్ వాల్యూ, ల్యాండ్ వాల్యూ పెంచిన తర్వాత గవర్నమెంట్కి ఎట్లయితే రెవెన్యూ వస్తుందో రైతులు కూడా ఏంటంటే ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా అని చెప్పి ఎక్కువ రేటు కూడా అమ్ముకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి బయ్యర్స్ మార్కెట్ ఇది, సెల్లర్ మార్కెట్ కాదు. ఈ టైంలో ప్రాపర్టీ అమ్మేది కాదు, ఈ టైంలో ప్రాపర్టీ కొనేది.
అవును.
సో రియల్ ఎస్టేట్లో సూత్రం ఏముంటుందంటే డిమాండ్ సప్లై.
డిమాండ్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? సప్లై తక్కువన్నప్పుడే ఉంటుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే మనము సేల్స్ ఎక్కువ జరగట్లేదు కాబట్టి ఈ టైంలో మనం కొనుక్కోవాలి. అప్పుడు ఏంటంటే మనం బార్గెన్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. సో దానివల్ల మనకి బెనిఫిట్స్, డిస్కౌంట్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదే మార్కెట్ బాగా బూమ్ నడిచింది అనుకోండి, బూమ్ నడిచినప్పుడు ఏమవుతుంది?
వాళ్ళు చెప్పిన రేట్స్
వాళ్ళ డిమాండ్ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? మనం తగ్గాల్సిందే ఖచ్చితంగా, వాళ్ళు చెప్పిన రేట్కే మనం కొనాల్సిందే.
అవును.
కాబట్టి బయర్స్ మార్కెట్ ఉన్నప్పుడు బై చేయాలి, సెల్లర్స్ మార్కెట్ ఉన్నప్పుడు సేల్ చేయాలి. సో రియల్ ఎస్టేట్ గురించి ఎవరికి బాగా తెలుసు ఉంటుంది అంటే రియల్ ఎస్టేట్లో ఉన్న అనుభవం ఉన్న వ్యక్తులకే తెలుస్తుంది. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పటివరకు ఎప్పుడు చెప్పలేదు వీడియోలలో, ఎక్కడైనా డెవలప్మెంట్ వస్తుంది, నెక్స్ట్ సిటీ బాగా డెవలప్మెంట్ అవుతుంది, ఎక్కడ ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయని ఎవరికి తెలుస్తుంది అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ రాజకీయ నాయకులకు తెలుస్తుంది. ఎందుకు? వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు కాబట్టి నెక్స్ట్ 10 సంవత్సరాల్లో 20 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ మాస్టర్ ప్లాన్స్ ఏమున్నాయో ముందే వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు?
అవును.
వాళ్ళు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
అవును.
తర్వాత రాజకీయ నాయకులతో పాటు నెక్స్ట్ ఎవరికి తెలుస్తుంది అంటే సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి తెలుస్తుంది, తర్వాత పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకి తెలుస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువలో ఉన్నప్పుడే సిటీ నుంచి దూరం దగ్గర అని చూడకుండా ఎంత దూరమైనా వెళ్ళి సరే వాళ్ళు ప్రాపర్టీస్లో కోట్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అందుకే కోటీశ్వరుడు కోటీశ్వరుడుగానే ఎదుగుతూ ఉంటాడు. మిడిల్ క్లాస్ పర్సన్ ఎందుకు మిడిల్ క్లాస్గానే ఉంటాడంటే ఆయన ఏంటంటే ఆ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే భయపడతారు.
అవును.
కాబట్టి మనం కూడా ఏంటంటే వాళ్ళలాగా కావాలి, మనం కూడా డబ్బు నుంచి డబ్బు సృష్టించాలంటే గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒక అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఇది జరిగే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి, ప్రాబబిలిటీ ఎంత ఉందన్న చూసుకొని మనం కూడా ఒక 500 గజాలు 1000 గజాలు కొని పెట్టుకుంటే రేపు మనం కూడా కోటీశ్వర్ల లిస్టులో అవుతాం. కాబట్టి ఎప్పుడైనా సరే కానీ ఒక గవర్నమెంట్ ఏదైనా అనౌన్స్మెంట్ చేసిందన్నా, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ వచ్చి ఏదైనా ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తుందంటే దాని వెనకాల గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంటర్నల్గా ఇప్పటివరకు ఎవరు చెప్పరు, అస్సలు ఆన్లైన్లో ఎవరు చెప్పరు.
అవును.
సో నేనేంటంటే ఒక వెల్ విషర్ లాగా, ఒక బ్రదర్ లాగా, చాలామంది ఒక తమ్ముళ్లాగా నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి 10 మందికి ఉపయోగపడేవాడిని, 10 కాలాల పాటు చల్లగా ఉండాలని చాలామంది దీవిస్తున్నారు కాబట్టి ఆ దీవెనలకే నేను కట్టుబడి ఉన్నా కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. గవర్నమెంట్ చెప్పిన అనౌన్స్మెంట్ అవ్వడానికి కొంచెం వెనక ముందు అవ్వచ్చు, కానీ రేట్లు పెరగడం ఖాయం. ఎవరైనా రేట్లు తగ్గిపోతాయేమో, ఏమైనా పడిపోతుందేమో రియల్ ఎస్టేట్ పడిపోయినాక కొంట అనుకునే వాళ్ళకు గుడ్ న్యూస్ ఏంటంటే మీ దగ్గర డబ్బులు లేకపోతే రియల్ ఎస్టేట్ కొలాప్స్ అవుతుంది, రియల్ ఎస్టేట్ పడిపోతుంది అని చెప్పి ఆత్మ సంతృప్తి చేసుకుని కూర్చోవాలి.
<chuckles>
ఇది సేఫ్టీ. లేదు అనుకుంటే మనం ఏం చేయాలంటే డబ్బులు ఉంటే ఇమ్మీడియట్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు నెక్స్ట్ 10 years తర్వాత ఈ రోజు పెట్టిన సీడ్కి, ఈ రోజు పెట్టిన విత్తనాలకి రేపు అద్భుతమైన ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి రియల్ ఎస్టేట్ మార్కెట్ అనేది పడిపోవడం జరగదు. మార్కెట్ వాల్యూ ఎలా ఎలా అయితే పెరుగుతూ పోతుందో రాను రాను ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది, ఖర్చులు పెరుగుతున్నాయి.
అవును.
ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే ఇంట్రెస్ట్ వచ్చే దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇన్ఫ్లేషన్ని బీట్ చేయగలిగేది, అంతకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఇచ్చేది ఏదైనా ఉంది అంటే అదే రియల్ ఎస్టేట్. కాబట్టి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు, లక్షల్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు రానున్న 10 సంవత్సరాలలో కోటీశ్వర్లుగా మారతారు, మారి తీరుతారు. మారాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. ఎందుకంటే చాలామంది కూడా రియల్ ఎస్టేట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేయడానికి మీరు చెప్పినట్టు భయపడుతూ ఉంటారనమాట. చేయాలా? వద్దా? ఎందుకంటే పెద్ద అమౌంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం వెనక ముందుకు అవుతారు. కానీ మీరు చెప్పినట్టు ప్రతి ఒక్కరిని మనం ఫాలో చేస్తూ ఉండాలి. రాజకీయ నాయకులు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు? సినిమా యాక్టర్లు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు? ఆ ఇన్ఫర్మేషన్ గనక మనకు ఒకసారి తెలిసిందంటే మనం అక్కడ ఇన్వెస్ట్‌మెంట్ చేయడానికి కొంచెం ధైర్యం చేస్తే ఛాన్సెస్ ఉంటాయి ఫ్యూచర్‌లో మనం కూడా కొద్దిగా డబ్బులు చేసుకోవడానికి. సో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. తప్పకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.